కాలేజ్ స్టడీ అయిపోయింది, నన్ను మర్చిపోతావు కదా?
జీవితంతో మర్చిపోను, పబ్లిక్ హాలిడేస్ తప్ప.
నన్ను మర్చిపోతావు?
అవును,
What?
అందుకే మర్చిపోలేని విధంగా చేద్దాం అంటున్నాను.
I love you రా పోరికి.
మీటూనే. అర్జున్, మద్రాస్ వచ్చింది. బాయ్ ప్రీతు.
ప్రామిస్ చేసావు, మర్చిపోకు.
ప్రామిస్.
పెళ్లి చేసుకుంటాను ప్రామిస్ చేసావా?
పోరా, కాలేజ్ రొమాన్స్ కాలేజ్ వరకేరా, ట్రైన్ దాకా రావటమే ఎక్కువ. ఏంటి?
ఎరా మొబైల్కైనా వస్తావా?
ఖచ్చితంగా రా.
రోహిరానా?
బాయ్ అర్జున్. ఓకేరా, బాయ్ మామ్స్.
ఏ అర్జున్,
ఏ అన్నయ్య అంటారా, ఇడియట్ బాయ్.
హాయ్ మ్యాన్.
హలో అర్జున్,
అయిందన్నా. ఏ రిలాక్స్ రిలాక్స్, చాలా హెవీగా ఉంది నాన్న.
Excuse me, excuse me, promise చేసావు మర్చిపోవు కదా?
నో
ఫోన్ చేస్తావా?
షో
I love you. నువ్వు చెప్పవా?
ఇటు ఇటు
బాయ్.
తీరా.
పాస్ అవుతావు కదా?
కన్ఫర్మ్ నాన్న, ఫస్ట్ క్లాస్లో. క్లాస్ పెట్టి నాన్న డౌట్ అడిగింది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో.
నువ్వు మెకానికల్ గా చదివేది.
పోరా. సంజయ్, ఏ సంజయ్ డూడ్, కొత్త ఫోన్ తీసుకున్నావా?
కొత్త ఫామా?
పాస్పోర్ట్ సైజ్ మార్చారు, చూసావా?
అలాగా, ఇదేనా చూడు.
ఏది? No man, take look at this page దగ్గర. ఎప్పుడొచ్చావు?
4:30కి.
పాపం,
హలో, నేనేమైనా వ్యధం అనుకున్నావా?
మీతో అంత పరిచయం లేదు.
ఏంటి ముందు నుంచి వెళ్తున్నావు?
నో ప్రాబ్లం అంకుల్, మీ వెనకాల నుంచి వెళ్తాను. Take it easy. 4:30కా? What you saying?
అవునరా.
Lufthansa, Frankfurt, New York, ఇంకో 2 months.
ముందు వీసా దొరకాలిగా.
అవును కదా,
నేను నీతో డాన్స్ చేయాలి.
చేస్తున్నారుగా. Because మీరు జెనిఫర్ లోపల డాన్స్ చేస్తున్నారు.
శుద్ధ అబద్ధం,
Because మీరు చాలా అందంగా ఉన్నారు.
కొంచెం బెటర్ అబద్ధం.
Because రేపు it's big day.
నిజంగా నాకు బిగ్ డే.
నాకు యూఎస్ వీసా ఇంటర్వ్యూ. ఇంకో 6 వారాల్లో అమెరికా వెళ్తాను.
సీతాసం వెళ్తున్నాను, పిల్లని చూడడానికి వస్తున్నారు.
ఎందుకు?
కాదు కాదు, పెళ్లి కొడుకు చూడడానికి వెళ్తున్నాను.
వావ్,
ఇదే నా ఆఖరి ఆగస్టు 15.
కరెక్ట్ గా నాతో స్పెండ్ చేస్తున్నారు.
Oh my God,
వదిలేసరితే నేను ఏడిస్తే ఉంటారా? నేను ఏడవనా?
చేయి చెప్పు, చేయి చెప్పు. ఇది నా ఫోన్ నెంబర్. నేను శివకాశి పెళ్లి కొడుకు గురించి చెప్తాను, నువ్వు నీ యూఎస్ వీసా గురించి చెప్పు. Okay, bye.
Fine.
నన్ను అడిగితే నాకేం తెలుసు.
Hello
Hi Meera, Arjun. Dublin dancing.
Arjun. Oh hi.
మొదలెట్టావా?
ఏమైంది శివకాశి సంబంధం?
సంబంధం.
పెళ్లి ఫిక్స్డ్, ఆగస్ట్ మంత్. పెళ్లి కొడుకు ఆస్ట్రేలియాలో చదువుకున్నాడు. Very smart, very rich. So just like that గాయపరుచుకున్నారు.
Oh wow, great.
What so great.
So నీ వీసా ఏమైంది?
Visa done, ఒక వారంలో వచ్చేస్తుంది.
Good. So
So about coffee?
కాఫీయా? Coffee తాగాలని పిలుస్తున్నాడే.
తన్నులు తింటావు, వెళ్ళొద్దు.
అర్జున్, నాకు నిశ్చితార్థం అయింది తెలుసుగా.
జస్ట్ కాఫీ, ఒక్క కప్ పవిత్రత చెడగొట్టిన coffee. What's the problem?
No problem, కానీ నేను 7:30 కల్లా హాస్టల్కి తిరిగి వచ్చేయాలి.
Okay, coffee day 4:30.
Yeah, see you, bye.
Are you nuts? మొన్ననే అతన్ని 3 రోజుల ముందు 10 నిమిషాలు మీట్ అయ్యావు, మళ్ళీ ఇప్పుడు నీకేమైనా పిచ్చి పట్టిందా?
అదే నాకు అనిపిస్తోంది. నా కాఫీకి నేనే డబ్బులు ఇస్తాను. ఓకే?
నో ప్రాబ్లం, నాది కూడా మీరే ఇవ్వచ్చు.
ఏ షేమ్లెస్, నీకు సిగ్గనది లేదా?
అది నేను పుట్టినప్పుడు నన్ను తీసుకెళ్లి ఇద్దరు క్యాపుచినో
యా, క్యాపుచినో
2 నన్ను తీసుకెళ్లి ఇద్దరు ఆడపిల్లల మధ్యలో పడుకోబెట్టారట. అప్పుడు మొదలైంది నా లవ్ స్టోరీ. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మీ ఇష్టమే నా ఇష్టం. సో మీకు పే చేయాలని ఆశగా ఉంటే నేను వద్దన్ను.
ఎంతమంది లివిని వెనకబడ్డారు?
42.5.
అరా
మీరే ఆరా.
ఓయ్,
శివకాశి పెళ్లి కొడుకు గురించి ఏం చెప్పలేదు?
Nandakumar, MS printing technology. పెద్ద ఇల్లు, ఉయ్యాల బల్ల కూడా ఉంది. గొడ్డు గోద, కోళ్ళ ఫామ్, కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు, కుందేలు పిల్లలు ఎన్నో. విడిగా మా ఇద్దరిని కాసేపు మాట్లాడుకొనిచ్చారు.
శివకాశిలో
సెక్సీ రైట్? కిచెన్ నుంచి ముసలాళ్ళంతా తొంగి తొంగి చూస్తూనే ఉన్నారు.
మీరు ఎలా పెళ్లికి ఓకే అన్నారు?
స్మార్ట్గా ఉన్నారు, పైగా ఆస్తి కూడా ఉంది. ఓకే అన్నాను.
శివకాశిలో ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నువ్వు యూఎస్లో ఏం చేస్తావు?
నేను lots of girls, lots of fun.
నేను అంతే.
గర్ల్సా?
ఛీ, బ్యాడ్ వన్.
Sorry sorry.
ఒక పక్క ప్రింటింగ్ ప్రెస్, ఇంకో పక్క టపాసులు, మధ్యలో నేను. ఏమంటావు? 10,000 వల్ల ఎంతసేపు పేలుతుందో తెలుసా?
మామగారు ఆస్తి ప్లాన్ చేసి పాడు చేయొచ్చు.
Yeah
You are the best.
Yeah.
Yeah. తన నోరు పెద్దది.
ఏంటి కిసిచ్చావా?
నోరు ముయ్యరా ఇడియట్ బాయ్. ఇంటెలిజెంట్ గా మాట్లాడింది అంటున్నాను.
మరి నీతో ఎలా మాట్లాడింది?
కొడతా.
యాక్చువల్లీ క్యూట్గా ఉన్నాడు. ఏదో బొమ్మను చూస్తున్నట్టు కన్నార్పకుండా చూశాడు. పెద్ద ఫ్లర్ట్. చార్మింగ్.
తాగాడా?
పెద్దగా ఏం లేదు.
నా భుజం మీద వాలింది,
డూపు డూపు.
నా చెయ్యి ఇలా తీసుకుని పట్టుకుంది.
ఛీ, నా చేయదులో.
ఎంతసేపు?
2 గంటలు.
2 hours? 2 hours?
Yeah,
Are you sure?
4 గంటలు టుగెదర్
అయ్యో.
హ్యాపెనింగ్.
పెద్దగా నచ్చాడని ఏం చెప్పలేను. ఓకే అంతే.
నేను చూస్తాను.
చదువుకో.
Message from Arjun.
నీ కాదు, చదువుకో.
Saturday beach పోదామా? బీచ్. బీచ్.